డాక్టర్ కరుణశ్రీ గారు రాసినటువంటి కథా గాయత్రి బాలసాహిత్య సంపుటులు 12, అందులో విశ్వభారతికి సంబంధించినటువంటి గ్రంథంలో ఉన్నటువంటి ఒక కథని ఇప్పుడు చూద్దాం. శీర్షిక అలెగ్జాండర్. మహారాజా మహారాజా, ఏం ప్రతీహారి, ఏమిటి విషయం? ఎంత వద్దంటున్నా వినిపించుకోకుండా ఒక ఆటవిక యువతి మిమ్మల్ని దర్శించాలని పరుగు పరుగున ఈ ఏకాంత మందిరానికి వచ్చింది ప్రభు. ప్రతీహారి, ఈరోజు రాఖీ పౌర్ణమి. ఈ రక్షాబంధన పర్వదినాన ఏ స్త్రీని చిన్నబుచ్చకూడదు, ఆటంకపరచరాదు. వెంటనే వెళ్ళి ఆమెను మా ముందుకు తీసుకునిరా, పద. చిత్తం ప్రభు. ప్రతీహారి పురుషోత్తమ మహారాజుకు నమస్కరించి చకచకా వెళ్ళి ఒక ఆటవిక యువతిని వెంటబెట్టుకుని వచ్చాడు. ఆ బోయకాంత ఒక చేతిలో రక్షరేఖను, మరొక చేతిలో తిలకపు భరిణను పట్టుకుంది. 25 సంవత్సరాల వయస్సు గల ఆ పడతి పాంచాల ప్రభువులకు జయం కలగాలి అని పలుకుతూ మహారాజును సమీపించింది. ఆయన కుడి చేతిని ఆప్యాయంగా అందుకుని రక్షరేఖను కట్టింది. ఆయన నుదుటిపైన వీరతిలకం దిద్దింది. వంగి ఆయన పాదాలకు ప్రణమిల్లింది. తియ్యని తినుబండారం ఆయన నోటికి అందించింది. అనుకోని ఈ సన్నివేశానికి పురుషోత్తమ మహారాజు కళ్ళల్లో ఆనందం, ఆశ్చర్యం తొంగి చూశాయి. ఏమమ్మా, ఇంత చనువుగా వచ్చి నా చేతికి రక్షాబంధనం చేశావు. ఇప్పుడు నీవు నా తోబుట్టువు అయ్యావు. మన సంప్రదాయం ప్రకారం నువ్వు ఏమడిగినా ఇస్తాను. నీ కోరిక ఏమిటో చెప్పు, అది ఎటువంటిదైనా సరే తీరుస్తాను అన్నాడు మహారాజు. బోయకాంత కొంచెం తటపటాయించింది. పర్వాలేదు, నిర్భయంగా చెప్పు తల్లి. ఈ రాఖీ పండుగ నాడు రక్షరేఖ కట్టి కోరికలు కోరే తోబుట్టువులు లేరే అని చింతిస్తున్న నాకు నీవు ఇప్పుడు ఆ లోటు తీర్చావు, నన్ను సంతోషపరచావు. నీవు అడిగింది ఇవ్వటం అన్నగా నా కర్తవ్యం, అడుగు అని మళ్ళీ పలికాడు మహారాజు. ఆ అమ్మాయి అక్కడే ఉన్న ప్రతీహారి వైపు పట్టింపుగా చూసింది. అది గ్రహించి మహారాజు సైగ చేయగానే ప్రతీహారి నమస్కరించి వెనకకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పమ్మా, నీ కోరిక ఏమిటి అన్నాడు పురుషోత్తముడు. బోయకాంత తన మేలి ముసుగును పక్కకు తొలగించింది. ఆశ్చర్యం! విశాలమైన నేత్రాలతో తీర్చిదిద్దిన చందమామ వంటి ముఖంతో ఆమె ఒక రాజకుమార్తెలాగా కనిపించింది మహారాజుకు. మహారాజును మరింత ఆశ్చర్యపరుస్తూ ఆమె ఇలా పలికింది.
ప్రభూ, నేను మీరు అనుకున్నట్లు ఆటవిక యువతిని కాను. నా పేరు రుక్సానా. గ్రీకు దేశపు చక్రవర్తి అయిన అలెగ్జాండర్ నా భర్త. 20 సంవత్సరాల వయసులోనే గ్రీకు సింహాసనాన్ని ఆయన అధిష్ఠించారు. ఆయన తల్లి ఒలింపియస్, తండ్రి ఫిలిప్, గురువు అరిస్టాటిల్ మహాశయుడు. తల్లి సౌందర్యం, తండ్రి వీరత్వం, గురువు వివేకం ఆయనలో మూర్తీభవించాయి. 30,000 కాల్బలంతో, 5,000 అశ్విక బలంతో ఆయన జైత్రయాత్రకు బయలుదేరారు. ఐరోపా ఖండాన్ని అవలీలగా జయించారు. మిలటిన్ నగరాన్ని ఆక్రమించారు. పర్షియా ప్రభువును పరాజితుణ్ణి కావించారు. ఈజిప్టు దేశాన్ని కైవసం చేసుకున్నారు. ట్రైగెస్ నదిని దాటి బాబిలోనియా రాజ్యాన్ని లోబరుచుకున్నారు. పెర్సిపోలిస్ పట్టణాన్ని పట్టుకున్నారు. తన విజయ చిహ్నంగా అలెగ్జాండ్రియా మహానగరాన్ని నిర్మించారు. సికందర్ అని ప్రతిష్ఠ పొందారు. ఆయన దృష్టి భారతదేశం మీద ప్రసరించింది. కైబర్ కనుమ దాటి చొచ్చుకు వచ్చారు. తక్షశిలను హస్తగతం చేసుకున్నారు. తక్షశిల రాజు అంభి నా భర్తకు సామంతుడయ్యాడు. ఇప్పుడు ఆయన అంభి ప్రోద్బలంతో మీ పాంచాల రాజ్యాన్ని కబళించాలని చూస్తున్నారు. ధర్మమూర్తులు, ఉదార స్వభావులు, పౌరుషవంతులు, పరాక్రమ సంపన్నులు, దేశభక్తులు, పరిపాలనా దక్షులు అయిన మిమ్మల్ని నా భర్త ఎదుర్కోవడం నాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఈ యుద్ధం వద్దని వారించినా నా మాట ఈయన పాటించలేదు. ప్రపంచాన్నే జయించాలని కంకణం కట్టుకున్న అలెగ్జాండర్ చక్రవర్తిని మీతో తలపడకుండా ఆపటం నా వల్ల కాలేదు. అన్ని విధాలా తనతో సరిజోడైన తమతో సమరానికి ఆయన సంకల్పించుకున్నారు. ఏం చెయ్యాలో నాకు తోచలేదు. 2 రోజుల్లో జరగబోయే గ్రీకు భారత మహాయుద్ధంలో ఏది ఏమైనా నాకు పతిభిక్ష పెట్టమని మిమ్మల్ని కోరటానికి ఈ రూపంలో వచ్చాను. రుక్సానా గ్రీకు దేశపు చక్రవర్తి అలెగ్జాండర్ సతీమణి తన పతిని కాపాడమని అర్థిస్తోంది. కొద్ది క్షణాలు మౌనంగా ఉన్నాడు పురుషోత్తమ మహారాజు. అనంతరం ఆయన ఆమెను చూసి, సోదరి రుక్సానా, ఏ క్షణంలో నీవు నన్ను అన్నయ్యగా అనుకుని రక్షాబంధనం చేశావో ఆ క్షణంలోనే నీ కోరిక తీర్చవలసిన బాధ్యత నాకు ఏర్పడింది. నీకు ఇప్పుడే వాగ్దానం చేస్తున్నాను. అలెగ్జాండర్ చక్రవర్తి నీకు ఎంతటి శత్రువైనా సరే నా వల్ల అతనికి ప్రాణహాని జరగదని ఈ రక్షరేఖ సాక్షిగా చెబుతున్నాను. నీవు నిశ్చింతగా వెళ్ళవచ్చు అన్నాడు గంభీరంగా. రుక్సానా మహారాజు ఔదార్యానికి ధన్యవాదాలు అర్పించి వెళ్ళిపోయింది.
2 రోజులు గడిచాయి. బాలభాస్కరుడు సహస్ర కిరణాలతో ఉదయించాడు. ఆజానుబాహుడైన 25 సంవత్సరాల ఎర్రని యువకుడు తెల్లని గుర్రం మీద అమిత వేగంతో వస్తున్నాడు. అతని పక్కనే సర్వసేనాధిపతి సెల్యూకస్ మరొక ఉన్నతాశ్వం అధిరోహించి ఉన్నాడు. వారి వెనుక 1,20,000 మంది సైనికులతో ఉపసేనాపతులు కత్తులు దూసి కదులుతున్నారు. నల్లని వస్త్రాలతో, పసుపు పచ్చని శిరస్త్రాణాలతో, ధగధగ మెరిసే కవచాలతో ఆ అపార సేనావాహిని క్రమక్రమంగా వచ్చి జీలం నదీ తీరానికి చేరుకుంది. తన పంచకళ్యాణిని ముందుకు పరిగెత్తిస్తున్న ఆ యువకుడి వదనంలో విశ్వవిజేత కావాలనే తపన తాండవిస్తోంది. అతని కళ్ళల్లో దేనికైనా సరే ముందుకు దూకాలనే సాహసం కనిపిస్తోంది. జీలం నది ఒడ్డున సమతల ప్రదేశంలో ఆ వీర యువకుడికి ఎదురుగా వచ్చి అంభీ వంటి సామంతరాజులు స్వాగతం పలికారు. అలెగ్జాండర్ చక్రవర్తి, మీకు జయం కలుగుతుంది. మీ ఆదేశానుసారంగా గ్రీకు సైన్యానికి కావలసిన యుద్ధ శిబిరాలను నిర్మించాము, దయచేయండి అన్న తక్షశిలాధిపతి అంభీ మాటలు వింటూ గర్వంతో విలాసంతో తల పంకించాడు పంచకళ్యాణి మీద వీర యువకుడు. అనంతరం అతడు పక్కన ఉన్న సర్వసైన్యాధిపతిని తిలకించి, సెల్యూకస్, ఈ జీలం నదికి అవతలి ఒడ్డునే కదూ పురుషోత్తముడి రాజ్యం. ఇంతమంది రాజులు ఏమాత్రం నాకు ఎదురు చెప్పకుండా కప్పాలు కడుతూ లొంగి ఉంటే ఈ పురుషోత్తముడు మమ్మల్నే ఎదిరిస్తానని గప్పాలు కొడతాడా? చూస్తాను, అతని పరాక్రమం ఏపాటిదో పరీక్షిస్తాను. ప్రపంచ జైత్రయాత్రకు బయలుదేరిన మాకు ఇటువంటి వీరులతో పోరాటం ఒక చెలగాటం వంటిదే అవుతుంది. ధనధాన్యాలతో తొలతూగుతున్న ఈ పాంచాల రాజ్యాన్ని పట్టుకున్నప్పుడే నా శక్తికి సార్థకత. మన అశ్వదళం దాటటానికి వీలుగా జీలం నది మీద పడవల వంతెన ఏర్పాటు చెయ్యి అని పలికాడు. అలెగ్జాండర్ ఆజ్ఞానుసారం అప్పటికప్పుడు జీలం నది మీద పడవలను పేర్చి వంతెనగా కూర్చటం జరిగింది. కాలిగిట్టల టకటక ధ్వనులతో అలెగ్జాండర్ అశ్వదళం నదిని దాటి పాంచాల రాజ్యంలోకి ప్రవేశించింది. అలెగ్జాండర్ ఆగమనాన్ని ముందే తెలుసుకున్న పురుషోత్తముడు సర్వసన్నద్ధుడై ప్రతిఘటించాడు. పురుషోత్తముడి గజదళం ఘీంకారాలతో రణభూమి దద్దరిల్లింది. గ్రీకు సైనికుల రక్తంతో పురుషోత్తముడి బల్లెం ఎర్రబడింది. మాతృభూమిని కాపాడుకోవాలనే పట్టుదలతో పాంచాల రాజ్య సైనికులు ప్రాణాలకు తెగించి పోరాడారు. పరరాజ్యాన్ని కబళించాలనే గాఢ కాంక్షతో గ్రీకు సైనికులు సమరం సాగించసాగారు.
ఉన్నట్టుండి అలెగ్జాండర్ తన అశ్వాన్ని పురుషోత్తముడి దిక్కుకు మరల్చాడు. మహావీరులైన అలెగ్జాండర్ పురుషోత్తముల మధ్య ప్రచండమైన సంగ్రామం ప్రారంభమయ్యింది. అలెగ్జాండర్ ఖడ్గం, పురుషోత్తముడి బల్లెం తళతళలాడాయి. గ్రీకు పతాకాన్ని పాంచాల దేశపు కోట కొమ్ముపై ఎగరేయాలనే అభిప్రాయం అలెగ్జాండర్లో ఆపాదమస్తకం ఆవరించింది. స్వర్గం కంటే గొప్పదైన స్వదేశాన్ని సంరక్షించుకోవాలనే దృఢ నిశ్చయం పురుషోత్తముడిలో వేళ్లూనుకుంది. మధ్యందిన మార్తాండుడి వంటి పురుషోత్తముడి భయంకరమైన బల్లెపు దెబ్బకు అలెగ్జాండర్ ఖడ్గం నేలజారింది. ఒక్కసారిగా బల్లెం పైకెత్తి శక్తి కొద్దీ అలెగ్జాండర్ను పొడవబోయాడు పురుషోత్తముడు. అంతే, ఆ క్షణంలో ఆయనకు తన కుడి చేతి మణికట్టుకు రుక్సానా కట్టిన అరుణారుణ రక్షాబంధనం కనిపించింది. ఎత్తిన బల్లెం ముందుకు దూసుకుపోకుండా ఆగిపోయింది. అలెగ్జాండర్కు హాని తలపెట్టనున్న తన మాట పురుషోత్తముడికి గుర్తు వచ్చింది. నిశ్చేష్టుడై నిలచిన పాంచాల ప్రభువును గ్రీకు సైనికులు బంగారు సంకెళ్లతో బంధించారు. యుద్ధం ఆగిపోయింది. అలెగ్జాండర్ చక్రవర్తి ఆశయం నెరవేరింది. తనతో సమానమైన మహావీరుడితో సమరం చేసి నెగ్గాలన్న అతని కాంక్ష ఫలించింది. పురుషోత్తముణ్ణి చూసి, ఏ మహాశయ, ఇప్పుడు మిమ్మల్ని ఎలా చూడాలో సెలవిస్తారా అన్నాడు చిరునవ్వుతో. అందుకు పురుషోత్తముడు ఏమాత్రం తొణకకుండా, గ్రీకు రాజేంద్ర, మీరు వీరులు, నేను వీరుణ్ణి. ఒక వీరుడు మరొక వీరుణ్ణి ఎలా చూస్తారో అలాగే చూడండి అన్నాడు గంభీరంగా. సంకెళ్లలో చిక్కుకున్న స్థితిలో సైతం ఆ విధంగా సమాధానం చెప్పిన పురుషోత్తముడి ధైర్య స్థైర్యాలకు పొంగిపోయాడు అలెగ్జాండర్. శభాష్ పురుషోత్తమ మహారాజా, శభాష్, వీరోచితంగా పలికారు. ఇందుకు బదులుగా ఇప్పుడే మిమ్మల్ని బంధవిముక్తులుగా చేస్తాను అంటూ దగ్గరకు వచ్చి పురుషోత్తముడి సంకెళ్ళు తానే స్వయంగా తీసివేసి ఆనందంతో ఆలింగనం చేసుకున్నాడు అలెగ్జాండర్ చక్రవర్తి. ఆనాడు గ్రీకులు భారతీయులు కయ్యాలు మరచి నెయ్యాలతో మెలగారు. ఆ నెయ్యాలు తరువాత వియ్యాలుగా మారాయి. జగదేక వీరుడుగా జేజేలందుకున్న అలెగ్జాండర్ చక్రవర్తి సంతుష్టితో సంతృప్తితో స్వదేశానికి మరలిపోయాడు. గ్రీకు శిల్పకళ, భారతీయ శిల్పకళ సమ్మేళనమై గాంధార శిల్పకళ ఆవిర్భవించింది. అలెగ్జాండర్ సాహస ఔదార్యాలను భారత ప్రజలు, పురుషోత్తముడి స్వేచ్ఛాశౌర్యాలను గ్రీకు ప్రజలు పరిపరి విధాలుగా ప్రశంసించారు.